Hi friends, welcome back to our channel Teluginti sampradayam. నేను అశ్విని చంద్రబోస్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. సో ఇవాళ టాపిక్ ఏంటంటే మా విలేజ్లో కొన్ని ఫ్రూట్స్ అవి పండుతున్నాయి అనమాట. సో అక్కడికి వెళ్తున్నాను నేను. సో ఆ వీడియో అయితే మీకు క్లిప్లో యాడ్ చేస్తున్నాను. అదే ఇవాళ వీడియో. సో అంటే బొప్పాయి తోట కానీ, సో కూరగాయలు అండ్ ఫ్రూట్స్ అన్నీ వస్తున్నాయి ఇక్కడ. సో అవన్నీ కూడా నేను క్లియర్గా మీకు చూపిస్తాను. సో అలాగే అక్కడ గెస్ట్ హౌస్ కూడా ఉందన్నమాట. అంటే ఆ పొలంకి సంబంధించిన వాళ్ళది గెస్ట్ హౌస్ మొత్తం కూడా మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపించబోతున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక చిన్న బెల్ ఉంటుంది, బెల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్లో నోటిఫికేషన్లో వస్తుంది, మీరు తప్పకుండా చూడొచ్చు. ఇప్పుడైతే ఎందుకు ఇంకా ఆలస్యం, let's start the video.
So friends, ఆ ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఉన్నాయని చెప్పాను కదా, అదే అనమాట ఎంట్రీ ఇది. సో ఇటు సైడ్ వచ్చేసి వేరే వాళ్ళ పొలము, అంతా వరి వేశారు. ఇప్పుడు సీజన్ కాబట్టి మంచిగా వరి వేశారనమాట. ఆల్రెడీ కొంత వరకు కోతకు వచ్చేసింది, కొంత రీసెంట్గా నాటారనమాట. బోర్లు ఉన్న వాళ్ళు ముందే వేసుకున్నారు. ఇంకా వర్షం వర్షాన్ని మీద ఆధారపడి ఉన్న వాళ్ళు ఇప్పుడు వేసుకున్నారనమాట. సో ఇది ఇదంతా ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్లో అలా కోతకు వచ్చేస్తుంది ఈ వరి. సో ఇవన్నీ అంటే చాలా పెద్ద పొలము, చాలా ఎకరాస్ అనమాట. ఒక కనీసం ముప్పై ఎకరాలు ఉంటుంది ఈ పొలము. సో ఈ రెండు వచ్చేసి ఈ కార్లు ఈ ఓనర్ వాళ్ళే అనమాట. యాక్చువల్గా వాళ్ళు బెంగళూరులో ఉంటారు. సో ఇప్పుడు ఒక టూ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నారంట వాళ్ళు కూడా. Sorry friends. So ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రెడ్గా ఫ్లవర్స్, గులాబీ ఫ్లవర్స్ అనమాట. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. అందుకే ఈ క్లిప్ కూడా తీసాను అనమాట. సో చాలా అంటే చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. సో ఇది నేను ఈ ఫ్లవర్ తీసుకున్నాను, అడిగాను తీసుకోమన్నారు, అందుకని నేను కూడా తీసుకున్నాను ఈ ఫ్లవర్. సో ఈ ఓవరాల్గా ఇదనమాట హౌసు. సో ఇదంతా అంటే పాలేర్లు పనిచేస్తారు కదా, వాళ్ళు ఉంటారు. అరటి గల అక్కడ కోసి పెట్టారు ఎవరు. ఇవి కొన్ని అరటి మొక్కలు ఉన్నాయి. సో ఇక లోపలికి వెళ్తే ఇది స్విమ్మింగ్ పూల్ అనమాట. నేను తర్వాత చూపిస్తాను మీకు. పైన ఉంటుంది ట్యాంక్ లాగా. ఇవి వచ్చేసి కా ఏవో కాయలు కాయలంట, అవి తింటారంట, బాగుంటాయంట, చాలా టేస్ట్గా ఉంటాయని చెప్పేసి ఇక్కడ పాలేరు చెప్పారు.
సో మీకు ఓవరాల్గా మొత్తం చూపిస్తాను. ఇక్కడ చాలా ఐటమ్ అంటే చాలా ఫ్రూట్స్ కానీ అవేమంటారు కూరగాయలు అలాంటివి వేశారనమాట. ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. సో బంతిపూలు ఇవి నాకు చాలా బాగా నచ్చాయి అనమాట, బాగా వచ్చాయి ఇక్కడ. ఇంకా ఎక్కువ వేసారంట, కొన్ని అవి మొలవలేదంట, I mean బతకలేదు మొక్కలు, ఇవి కొన్ని బతికాయి. సో చూడండి ఎంత అందంగా ఉందో. సో చాలా బాగా అనిపించింది నాకు కూడా. సో అంటే మేము చిన్నప్పుడు చూసినాము, ఇంకా తర్వాత ఇప్పుడే ఇలా పొలానికి వచ్చి చూడటము. సో చాలా సంవత్సరాలు అయింది ఇలా పొలంకి వచ్చి చూడము, ఎప్పుడు చూడలేదు. I mean చిన్నప్పుడు అంటే మేము టెన్త్లో ఉన్నప్పుడు, I mean ఇంటర్లో అలా ఉన్నప్పుడు మేము పొలానికి వెళ్ళి అలా చేసేవాళ్ళం. తర్వాత ఇంకా కుదరలేదు, మేము వెళ్ళలేదు పొలానికి. సో ఇవన్నీ టేక్ మొక్కలు అనమాట. టేక్ చెట్లు అంటే మన మంచాలు కానీ, లేకపోతే అంటే డబుల్ కట్ మంచాలు కావచ్చు, లేకపోతే డైనింగ్ టేబుల్స్, ఇవన్నీ కూడా అలా ఆ కర్రతో చేస్తారనమాట. ఇది వచ్చేసి నేను అనుకున్నాను ఒక్కల చెట్టు అని, మా అమ్మని అడిగితే ఇది ఒక్కల చెట్టు కాదు టెంకాయ చెట్టు అని అనింది. ఒక్కల చెట్టు కూడా ఇలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చూపించబోతుంది ఏంటో తెలుసా? ఇది జామ చెట్టు. ఇవేంటో తెలుసా? చాలా మందికి తెలియదు, అంటే I mean పల్లెటూరులో వాళ్ళకైతే తెలుసు, మన టౌన్లో ఉండే వాళ్ళకి ఏంటంటే తెలియదు. మనం పప్పు తిన్ పప్పు కందిపప్పు తింటాం కదా, అదే ఆ వాటి చెట్లు అనమాట అవి. సో ఇవి వచ్చేసి ఇదంతా నిమ్మ తోట. సో ఈ నిమ్మ తోట వచ్చేసి దాదాపు వీళ్ళు ఒక ఫోర్ ఎకరాస్ ఫైవ్ ఎకరాస్ వేసారంట ఈ నిమ్మ తోట. సో ఆ అంకుల్ని అడిగితే చెప్పారు. సో ఓన్లీ నిమ్మ తోట. ఇవేంటో తెలుసా? పెసర్లు అనమాట. సో మనం వినే ఉంటాం పెసరపప్పు ఇలా అంటున్నాం కదా, సో అదనమాట పెసరపప్పు మొక్కలు అనమాట ఇవన్నీ చెట్లు. సో చూసారుగా ఫ్రెండ్స్. సో చూపించాను కదా, ఇదంతా పెసరు అనమాట. అంటే నిమ్మ తోటల్లో కింద ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, ఇదంతా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి మొత్తం పెసరేసారనమాట. సో చాలా బాగుంది కదా చూడటానికి, చాలా బాగా వచ్చాయి కూడా కాయలు. సో చూపించాను కదా ఇందాక, నేను వీడియో తీస్తుంటే ఇక్కడ పనిచేసే అతను ఏం చేస్తున్నావమ్మా, ఏంటమ్మా ఇది అంటున్నాడు.
రోజుల నుంచి పనిచేస్తున్నారు అంకుల్ ఇక్కడ?
సంవత్సరం అయింది.
సంవత్సరం అయిందా? మీరు ఒక్కరే ఉంటారా?
నేను మా భార్య ఇద్దరం ఉంటాం.
ఇక్కడే ఉంటారా? మీకు ఒక రూమ్ ఇచ్చారా?
రూమ్ లేదు, ఇంటికి పోతా.
ఇంటికి పోతారా?
ఆరు ఆరు గంటల ఇంటికి పోతా.
ఇంటికి పోయి నైట్ ఇంకా రేపు మార్నింగ్ వస్తారా?
నైట్ పొగులేడు ఉంటా, నైట్ పొగులేడు ఉంటా.
నైట్ ఇక్కడే ఉంటారా? మీకు పిల్లలు ఎంతమంది?
నైట్ నాకు ముగ్గురు పిల్లలమ్మా.
ముగ్గురు పిల్లలా? ఇవన్నీ మీరు అమ్ముతారా ఈ టమోటాలు ఇవన్నీ?
మొత్తం నేను అమ్మేది లేక శనగలు తెమ్మంటే తెస్తుంటా.
అవునా? ఆహా. సరే సరే.
ఆమె తెమ్మంటా ఉంటే ఏ కాయలు నిమ్మకాయలు తెమ్మన్నా, చప్పుడుకాయలు తెమ్మన్నా, ఈ దానిమ్మకాయలు తెమ్మన్నా తెచ్చి నేను ఆమెకి ఇస్తుంటే ఆమె అమ్ముకుంటుంది.
ఉమ్. ఉహుం. అవునా? మీ పేరు?
అంజయ్య.
అంజయ్య. సరే సరే. హాయ్ చెప్పండి.
Thank.
So ఇక్కడ వచ్చేసి దానిమ్మ తోట అనమాట ఇదంతా. ఇక్కడ పైన నెట్టేశారు కదా, అంటే ఎలాంటి పురుగులు రాకుండా, I mean పక్షులు వాలకుండా అలా ఉండటానికి అని చెప్పేసి పైన ఓవరాల్గా మొత్తం ఈ చైన్ మొత్తం వేశారనమాట నెట్. సో ఎండకి సరిగా కనిపించట్లేదు. సో కాయలు కూడా ఉన్నాయి, ఆల్రెడీ కోసారంట చాలా వరకు. ఇప్పుడు అక్కడక్కడ ఉన్నాయంట కాయలు. చూడండి ఎంత లాంగ్ ఉందో ఈ పొలము. సో ఇక్కడ వచ్చేసి దానిమ్మ కాయలు, సపోటా కాయలు, బత్తాకాయలు, ఉసిరికాయలు ఇవన్నీ కూడా వేశారు. బొప్పాయి కాయలు ఇవన్నీ వేశారు. సో ఇవి టేక్ చెట్లు. ఇవేంటో తెలుసా? పసుపు చెట్లు అనమాట. మనం పసుపు వాడతాం కదా, సో ఇవన్నమాట పసుపు చెట్లు. చాలా మందికి తెలియదు అసలు పసుపు ఎట్లా వస్తుంది అని చెప్పేసి. సో అందుకని ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట మీకు పసుపు. అక్కడక్కడ బెండకాయ చెట్లు కూడా నాటారు. సో చూశారు కదా, ఇదంతా ఓవరాల్గా మొత్తం కూడా పసుపు అనమాట. సో చాలా బాగుంది పసుపు. ఇంకా పెద్దవైతేవి, ఇది చిన్న మొక్కలు అనమాట. సో వన్ ఇయర్ పడుతుంది పసుపు పండడానికి. సో ఇక్కడ ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది పాపం, అది సరిగా రాలేదు పసుపు. సో ఆ పసుపు పక్కనే ఇక్కడ మిరపకాయలు వేసారనమాట. చూడండి ఎంత బాగా పండున్నాయో, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇవి టమోటా చెట్లు అనమాట. ఆల్రెడీ ఆ మొక్కలన్నీ చచ్చిపోయినట్టు అనిపిస్తున్నాయి కానీ చూడండి కాయలు ఎట్లున్నాయో. అంటే ఆకంతా ఎండిపోయి ఉంటుంది కానీ చెట్టు నిండా కాయలు ఉంటాయి. ఆల్రెడీ ఇందాక చూపించాను కదా, ఆ పాలేరతను ఆల్రెడీ అంటే కోసుకుని వెళ్తున్నాడు అనమాట, అమ్మటానికేమో తీస్ తీసుకెళ్తున్నారు. సో ఇది వచ్చేసి అంతా సపోటా తోట అనమాట. ఇదంతా సపోటా తోటే. సో చిన్న చిన్న పిందెలు ఉన్నాయి ఇప్పుడు. ఇది వచ్చేసి చిక్కుడు చెట్టు.
ఇది బీరకాయ చెట్టు పెద్దది. సో ఫ్రెండ్స్ ఓవరాల్గా ఇది అనమాట బొప్పాయి తోట. సో నేను అంటే ఏ కాయ తీసుకుంటే బాగుంటుంది, ఏది టేస్ట్గా ఉంటుంది అంటే ఒకే టైప్లో లేవన్నమాట. ఇక్కడ కాయలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఏది బాగుంటుంది అని ఆలోచిస్తున్నాను అనమాట. చిన్నగా కొన్ని పెద్దవి పొడవుగా ఉండేవి, కొన్ని అంటే రౌండ్ టైప్లో ఉండేవి, ఇలా ఉన్నాయన్నమాట. సో ఈ వీడియో నేను ఎందుకు తీస్తున్నానంటే అంటే చాలామంది స్థలాలు అంటే I mean places కొంటూ ఉంటారు కదా, పొలాలు వేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఇట్లా గెస్ట్ హౌస్ అంటే ఫర్దర్గా నేను చెప్పేది అంటే రిటైర్డ్ అయిన తర్వాత హీరోయిన్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నప్పుడు కొంచెం ముసల ఆ స్టేజ్లో వచ్చినప్పుడు ఇలాంటి ప్లేసెస్లో ఒక గెస్ట్ హౌస్ కట్టించుకొని ఇలా ఫ్రూట్స్ అలాగే కూరగాయలు మనం పండించుకొని మనం తిన్న తింటే ఆనందం అది వేరుగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి మీకు ఇలాంటి ఆలోచన వస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట. ఇలా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అనమాట. సో ఇప్పుడైతే నేను హౌస్ కూడా చూపిస్తాను, అంటే పైన స్విమ్మింగ్ పూల్ అన్నాను కదా, అది కూడా చూపిస్తాను రండి. సో ఫ్రెండ్స్ ఇదంతా కంది చేను అనమాట. ఇప్పుడు మనం టెర్రస్ మీదకి ఆల్రెడీ వచ్చేస్తున్నాము. ఇది ఇంకా పైన అనమాట. సో ఇదంతా బయట. సో వాటర్ పడితే అంటే అదేదో అంటారు కదా, వాటర్ కింద దిగకుండా అలా అనమాట. సో ఇది బాత్రూమ్, ఇది ఎంట్రీ అనమాట. నేను ఇందాక చూపించాను కదా, అదే అనమాట ఫస్ట్లో చూపించిన ఎంట్రీ. ఇవి టేక్ చెట్లు. సో ఓవరాల్గా చాలా వరకు అన్ని ఫ్రూట్స్ కవర్ చేశారు వీళ్ళు, అన్ని వేశారు. సో ఇదంతా అనమాట గెస్ట్ హౌస్ చూపించాను కదా. సో ఇప్పుడు మనం కిందకి వెళ్ళి మళ్ళీ అటు సైడు స్ట్రైట్గా ఉందన్నమాట. సో అక్కడికి వెళ్దాం. సో చూస్తున్నారు కదా, ఇది వాటర్ ట్యాంకు, అంటే వాళ్ళ ఇల్లు వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం అని చెప్పేసి. దీని కింద ఏంటా అని నేను ఆలోచించాను. ఇటు సైడ్కి వచ్చి చూస్తే ఇక్కడ మోటార్ పెట్టారనమాట. వర్షం పడకుండా పైన రాయి పెట్టారు. సో అది ఈ ఇప్పుడు మనం స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అంటే సమ్మర్లో వీళ్ళు బెంగళూరు నుంచి వస్తారు కదా, అప్పుడు సమ్మర్లో స్విమ్మింగ్ పూల్ లాగా యూజ్ చేసుకుంటారనమాట ఈ తొట్లు. సో చూపిస్తాను వెయిట్. సో ఇలా అనమాట, చాలా బాగుంది కదా. మేము కూడా ఇంతకుముందు ఒకసారి వచ్చాను, సో చాలా సంవత్సరాల క్రితము. ఓవరాల్గా ఈ మొత్తం చేను చాలా సంవత్సరాల నుంచి ఉందంట. So thanks for watching friends.